శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు చెప్పబోయే మంత్రంతో, ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రంతో గంటలో మన సమస్యకైతే పరిష్కారం అనేది దొరుకుతుందండి. అంతటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ కలిగిన వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. మన సమస్య, మన కోరిక, మన ఇబ్బంది ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకోవటమే ఆలస్యం, మనకి మంచి చక్కటి పరిష్కారాన్ని చూపిస్తారు వారాహి మాత. అయితే మీరు మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని కోరుకునేటప్పుడు మీ మనసులో ఎలాంటి సందేహాలు ఉంచుకోకూడదు. ఇది జరుగుతుందా జరగదా, వాళ్ళు చెప్పారు మనం చేద్దాంలే ఎందుకు అన్నట్లు కాకుండా, అమ్మ భారమంతా నీదే, నీపై వేస్తున్నాను, నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, నువ్వు నాకు తోడుగా ఉండి నా యొక్క సమస్యని తీర్చు తల్లి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లయితే కనుక మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా ఆ తల్లి తీర్చి చూపిస్తారనమాట. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం. అయితే చాలామంది నాన్ వెజ్ తిన్నప్పుడు డేట్ టైంలో ఎలా అంటున్నారు. తప్పనిసరైన పరిస్థితుల్లో ప్రాణం మీదకి ఇబ్బంది అంటే ఇబ్బంది పరిస్థితి తట్టుకోలేని పరిస్థితుల్లో అయితే జపించండి అలాంటి టైంలో. లేదనుకుంటే జపించవద్దు. ఎందుకంటే ఏదైనా మనం ఒక సమస్యని ఎదుర్కొంటున్నప్పుడు ఆ తల్లిని వేడుకునేది మనల్ని బయటపడేయటానికే. కానీ ఆ సమస్య వచ్చినప్పుడు మేము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము ఎలా అనుకున్న వాళ్ళు, తల్లి మా సమస్య ఇది, మేము తప్పలేదు, మమ్మల్ని ఇలా మన్నించు, మేము ఇలా వేడుకుంటున్నాము, మా కోరికని తీర్చమ్మా అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా ఆ తల్లి మీకు పరిష్కారాన్ని వెంటనే చూపిస్తారు. అయితే ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, లేదమ్మా మేము ఫ్రీగానే ఉన్నాము చెప్పుకోగలము అంటే 108 సార్లు కానీ ఖచ్చితంగా జపించండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం క్షేమదాయిన్యై నమః. ఓం ఐం గ్లౌం క్షేమదాయిన్యై నమః. ఓం ఐం గ్లౌం క్షేమదాయిన్యై నమః. ఖచ్చితంగా అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కోరిక అయితే ఏదైతే ఉందో అది ధర్మబద్ధంగా ఉండేట్లు కోరుకోండి, ఆ తల్లి తీర్చి చూపిస్తారన్నమాట. స్వస్తి.